Devara most awaited మూవీగా తెరకెక్కుతున్న junior NTR Devara cinema గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. శరవేగంగా షూటింగ్ పూర్తి చేసుకుంటున్న ఈ సినిమా ఇప్పటికే అనుకున్న సమయం కాకుండా విడుదల కోసం మరో డేట్ని ప్రకటించారు. కానీ ఇప్పుడు ఈ డేట్కి సినిమా వస్తుందా రాదా అనే ప్రశ్న మొదలైంది. ఎందుకనేది ఇప్పుడు తెలుసుకుందాం. సిద్ధు జొన్నలగడ్డ, అనుపమ పరమేశ్వరన్ జంటగా నేహా శెట్టి అతిథి పాత్రలో నటించిన చిత్రం టిల్లు స్క్వేర్.
నువ్వు కొట్టిన రీమిక్స్కి నేను ఒరిజినల్ సాంగ్ మర్చిపోయినా అక్క.
నాగవంశీ నిర్మాతగా మల్లిక్రామ్ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా అద్భుతమైన విజయాన్ని అందుకుని కలెక్షన్లను కొల్లగొడుతోంది. అయితే ఈ సినిమా సక్సెస్ మీట్ రీసెంట్గా హైదరాబాద్లో శిల్పకళా వేదికలో జరిగింది. ఈ వేడుకకు ఎన్టీఆర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అయితే ఈ కార్యక్రమంలో విశ్వక్ సేన్, త్రివిక్రమ్ శ్రీనివాస్, చిత్ర యూనిట్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ మాట్లాడుతూ దేవరా సినిమాకు సంబంధించిన షాకింగ్ అప్డేట్ ఇచ్చేశారు. సిద్ధు, విశ్వక్ సేన్ పై నాకు నమ్మకం ఉంది. నేను ఎప్పుడూ మీ ఇద్దరిపై నమ్మకం ఉంచుకుంటా. ఇండస్ట్రీకి మీ ఇద్దరి అవసరం ఉంది. ఇండస్ట్రీ ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతున్నారు. పరిశ్రమకు కొత్త ఐడియాలతో ముందుకు తీసుకెళ్ళడానికి మీలాంటి డేర్ డెవిల్స్ కావాలి. ఈ ఇద్దరు కృషి ఇండస్ట్రీకి అవసరం. హ్యాట్స్ ఆఫ్ మీ ఇద్దరికి అని ఎన్టీఆర్ కొనియాడారు. ఇంకా మాట్లాడుతూ, నాకు బలగం సినిమాలో ఊరు పల్లెటూరు పాట అంటే చాలా ఇష్టం. కాసర్ల శ్యామ్ రాసే పాటల్లో మట్టి వాసన ఉంటుంది. ఆయనకు ధన్యవాదాలంటూ తెలియచేశారు. ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ సినిమాలో రాధిక, లిల్లీ క్యారెక్టర్స్కి నేహా శెట్టి, అనుపమ బాగా చేశారు. టిల్లీకుండే బలహీనత వల్ల సినిమా బ్రహ్మాండంగా వర్కౌట్ అయింది. దేవర సినిమాలో ఒక డైలాగ్ ఉంది. ఈ సినిమాలో భయం గురించి మాట్లాడడం జరుగుతుంది. కళ కనడానికి ధైర్యం కావాలి. కళ కనడానికి ఒక ధైర్యాన్ని, ఆ కళను ధైర్యాన్ని సార్థకత చేర్చుకోవడానికి భయం ఉండాలి. కుదిరితే నన్ను సరిదిద్దండి లేదా క్షమించండి, కానీ నేనున్నానని గుర్తించండి అని ఎన్టీఆర్ అంటారు. ఆ తరువాత త్రివిక్రమ్ను చూస్తూ అదిరిపోయిందిగా అని అంటాడు. ఆయనను చూసి చాలా రోజులైంది, ఈ స్టేజ్ మీద ఉంటే నాకు మళ్ళీ అరవింద సమేత గుర్తుకొస్తుందని అనగానే వెంటనే వచ్చి తారక్ను త్రివిక్రమ్ కౌగిలించుకుంటారు. ఇక ఎన్టీఆర్ మాట్లాడుతూ, ఈ రోజు చొక్కా వేసుకుని వచ్చా, చొక్కాకు కాలర్ ఉంది. దేవరా అనే చిత్రం రిలీజ్ డేట్ లేట్ అయినా సరే మీరందరూ కాలర్ ఎగరేసుకుని తిరిగే విధంగా సినిమా ఉంటుందని, ప్రేక్షక దేవుళ్లకు అందించే విధంగా నేను ప్రయత్నిస్తున్నానంటూ తెలియజేశాడు ఎన్టీఆర్. ఈ సినిమా రిలీజ్ లేట్ అవుతుందని వార్తలకు యంగ్ టైగర్ వివరణ ఇచ్చారు. కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ ఆర్ట్స్ రూపొందిస్తున్న దేవరా చిత్రం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఈ సినిమా రెండు భాగాలుగా విడుదల కాబోతుంది. ఈ సినిమా గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ వర్క్ పూర్తి కాకపోవడం వల్ల రిలీజ్ వాయిదా పడే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలో తన అభిమానులకు ఎన్టీఆర్ ఈ వేదిక ద్వారా హింట్ ఇచ్చాడనేది అర్థమవుతోంది.